ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం క్రింద చెవుడుగల నత్తివాని స్వస్థపరచుట అన్నటువంటి సంఘటన గురించి ధ్యానించుకుందాం. మార్కు సువార్త 7వ అధ్యాయము 31వ వచనం నుండి 37 వరకు. ఆయన మరల తూరు ప్రాంతములు విడిచి సీదోను ద్వారా దెకపొలి ప్రాంతముల మీదుగా గలిలయ సముద్రమునొద్దకు వచ్చెను. అప్పుడు వారు చెవుడుగల నత్తివాని ఒకని ఆయన యొద్దకు తోడుకొని వచ్చి వాని మీద చెయ్యి ఉంచుమని ఆయనను వేడుకొనిరి. సమూహములో నుండి ఆయన వానిని ఏకాంతమునకు తోడుకొని పోయి వాని చెవులలో తన వ్రేళ్లు పెట్టి ఉమ్మివేసి వాని నాలుక ముట్టి ఆకాశము వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచి ఎఫ్ఫతా అని వానితో చెప్పెను. ఆ మాటకు తెరవబడుమని అర్థము. అంతటా వాని చెవులు తెరవబడెను. వాని నాలుక నరము సడలి వాడు తేటగా మాట్లాడుచుండెను. అప్పుడు ఆయన ఇది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించెను. అయితే ఆయన చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించిన కొలది వారు మరి ఎక్కువగా దానిని ప్రసిద్ధి చేయుచు, ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు, చెవిటివారు వినునట్లుగాను మూగవారు మాట్లాడునట్లుగాను చేయుచున్నాడని చెప్పుకొని అపరిమితముగా ఆశ్చర్యపడిరి. ప్రేమైనటువంటి వారులారా, ఈ యొక్క సంఘటనలో మనము చూసినట్లయితే చెవుడుగల నత్తివానిని కొందరు వ్యక్తులు ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు తీసుకొని వస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇంతకు మునుపు పక్షవాయువు గల వ్యక్తిని కొందరు వ్యక్తులు నలుగురి చేత మోయించుకొని ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నటువంటి ఇంటి వాకిటి యొద్దకు వచ్చినప్పుడు అక్కడ స్థలము లేనందును బట్టి వారు ఇంటి కప్పు విప్పదీసి ఆ యొక్క వ్యక్తిని ప్రభువైన యేసుక్రీస్తు ఉన్న చోటికి మరి మంచముతో సహా దించినట్లుగా మనం చూస్తూ వచ్చాం. ఈ సంఘటనలో కూడా మరి చెవుడుగల నత్తి వ్యక్తిని ఈ వ్యక్తులు ఏం చేస్తున్నారు? ఆయన యొద్దకు తోడుకుని వచ్చి, అనగా మరి ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు తోడుకుని వచ్చి వాని మీద చెయ్యి ఉంచుమని ఆయనను వేడుకొనిరి. ప్రియులారా, ఈ యొక్క వచనంలో గొప్ప సత్యమును మనం చూస్తున్నాం. మరి పక్షవాయువు గల వ్యక్తిని ఆ యొక్క వ్యక్తులు ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు చేర్చడంలో వారు పడినటువంటి ప్రయాసను గురించి గతంలో చూసుకున్నాం. మొదటి తెస్సలోనికలకు 1వ అధ్యాయము 2-3 వచనాల్లో తెస్సలోనికలో ఉన్నటువంటి విశ్వాసుల యొక్క ప్రయాస గురించి వర్ణించబడినట్లుగా చూస్తాం. విశ్వాసంతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును అని చెప్పి మరి తెస్సలోనిక విశ్వాసుల యొక్క మంచి లక్షణాల గురించి పౌలు గుర్తు చేశాడని చెప్పి చూశాం. అంతేకాకుండా హెబ్రీలకు 6:10లో కూడా మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. అలాగే మరి మత్తయి 10:42లో కూడా మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రం త్రాగనిచ్చిన వాడు తన ఫలము పోగొట్టుకున్నదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చినట్లుగా చూస్తున్నాం. కనుక ఈ రీతిగా ప్రియులారా, మరి ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు మనుషులను నడిపించేటువంటి విషయంలో మనం ప్రయాసపడుతున్నామా? కనుక మన యొక్క ప్రయాస అనేది అనేక రకాలుగా ఉంటుంది. ప్రార్థన ద్వారా ప్రయాస, విజ్ఞాపన పరిచర్య, కోట్ల ప్రజల రక్షణ కొరకు ప్రభు సన్నిధిలో గోజాడుకోవడం, అంతేకాకుండా మన శక్తి కొద్దీ ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులను ఆయా రకాలుగా సంఘాలకు కానీ లేదా కూడికలకు కానీ వారిని చేర్చడం, వీటన్నిటి ద్వారా మన యొక్క ప్రయాసం అనేది వ్యక్తపరచబడుతుందని చెప్పి మనం చూస్తాం. కనుక ఎప్పుడైతే మరి ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు ఆ యొక్క చెవుడు గల నత్తి వ్యక్తిని తీసుకుని వచ్చారో, మరి ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేశాడు? 33వ వచనంలో సమూహములో నుండి ఆయన వానిని ఏకాంతమునకు తోడుకొని పోయి అని చెప్పి చదువుతున్నాం. కనుక మరి ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడూ కూడా మరి జనం మధ్యలో తన మహిమను చూపించుకోవాలని చెప్పి, మరి తన పేరు ప్రఖ్యాతులు చాటించుకోవాలని చెప్పి కానీ మరి తాను కోరుకోలేదని చెప్పి చూస్తాం. కనుక ఆ రీతిగా ఏకాంతమునకు ఆ యొక్క వ్యక్తిని తీసుకుని పోయిన తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడు? వాని చెవులలో తన వ్రేళ్లు పెట్టి ఉమ్మివేసి వాని నాలుక ముట్టి ఆకాశము వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచి ఎఫ్ఫతా అని వానితో చెప్పెను అని చెప్పి చదువుతున్నాం. కనుక మరి ప్రభువైన యేసుక్రీస్తు నిట్టూర్పు విడిచడం అనేది 34వ వచనంలో చూస్తున్నాం. కనుక పాపమును బట్టి మానవుడు కొని తెచ్చుకున్నటువంటి పరిస్థితిని బట్టి ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు మరి నిట్టూర్పు విడుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. యోహాను సువార్త 11వ అధ్యాయము 33వ వచనం నుండి 35వ వచనం వరకు కూడా చూసినట్లయితే మార్తా మరియలు అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా మరి లాజరు మరణాన్ని బట్టి ఏడవడం చూసి తాను కూడా ఆత్మలో మూలిగాడని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు గురించి చదువుతాం. అంతేకాకుండా 35వ వచనంలో యేసు కన్నీళ్లు విడిచెను అని చెప్పి కూడా చదువుతున్నాం. కనుక పాపమును బట్టి ప్రియులారా, మనము కొని తెచ్చుకున్నటువంటి పరిస్థితిని బట్టి మరి ప్రభువైన యేసుక్రీస్తు మనతో పాటు మరి నిట్టూర్పు విడుస్తున్నట్లుగా చూస్తున్నాం. కనుక తన యొక్క కనికరాన్ని ప్రదర్శించి ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడు? ఆ యొక్క చెవుడు గల నత్తి వ్యక్తిని స్వస్థపరుస్తున్నట్లుగా చూస్తున్నాం. కనుక ఆ యొక్క వ్యక్తిని స్వస్థపరిచినటువంటి విధానం చూసినట్లయితే ఆ వ్యక్తి చెవుల్లో తన వ్రేళ్లు పెట్టాడు. తర్వాత ఉమ్మి వేసి ఆ యొక్క వ్యక్తి యొక్క నాలుకను ముట్టినట్లుగా చూస్తున్నాం. కనుక ప్రభువైన యేసుక్రీస్తు ఉమ్మిని ఎందుకు వినియోగించాడు అన్నటువంటి సంగతిని గురించి విలియం బార్క్లే అనేటువంటి ఒక బైబిల్ బోధకుడు చెప్పడం చూస్తే, The use of spittle seems strange, repulsive and unhygienic, but in the ancient world it was quite common. Spittle, and especially the spittle of a distinguished person, was believed to possess certain curative qualities. కనుక ఆ దినాల్లో మరి ఉమ్మి ద్వారా కూడా స్వస్థత కలుగుతుందని చెప్పి ఆనాటి ప్రజలు నమ్మినట్లుగా మనం చూస్తాం. The fact is that Jesus took the methods and customs of his time and used them. He was a wise physician. He had to gain the confidence of his patient. It was not that he believed in these things, but he kindled expectation by doing what the patient would expect a doctor to do. కనుక మరి ఆ దినాల్లో ఉమ్మి ద్వారా స్వస్థత కలుగుతుందన్నటువంటి ప్రజల యొక్క నమ్మకాన్ని బట్టి మరి తాను ఆ యొక్క వ్యక్తిలో విశ్వాసం కలుగజేయడానికి గాను అప్పటి ఆచారాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వినియోగించినట్లుగా మనం చూస్తున్నాం. ఆ రీతిగా మరి తన యొక్క వ్రేళ్లు చెవుల్లో పెట్టి తాను ఉమ్మి వేసి ఆ యొక్క వ్యక్తి నాలుకను ముట్టడం ద్వారా మరి ఆ యొక్క వ్యక్తి చెవులు తెరవబడి నాలుక నరము సడలి ఆ యొక్క వ్యక్తి మాట్లాడడం మొదలుపెట్టినట్లుగా మనం చూస్తాం. కనుక ఈ యొక్క సంఘటన ద్వారా ఆత్మీయంగా మనము ఏమి నేర్చుకుంటున్నామన్నది చూసినట్లయితే మరి యోహాను సువార్త 8వ అధ్యాయము 43వ వచనంలో మరి ప్రభువైన యేసుక్రీస్తు ఏమని సెలవిస్తున్నాడు? మీరేల నా మాటలు గ్రహింపకున్నారు, మీరు నా బోధ విననేరకుండుట వలననే కదా అంటున్నాడు. కనుక ఆనాటి యూదులు ప్రభువైన యేసుక్రీస్తును తృణీకరించినటువంటి వారై ఆయన బోధను వినడానికి ఎంత మాత్రము కూడా తమ చెవులు అప్పజెప్పలేదని చెప్పి మనం చూస్తున్నాం. కనుక వినటం ప్రియులారా ఎంత ప్రాముఖ్యమైందనేది మనం చూస్తాం. విన్న తర్వాతనే గ్రహింపు అనేది కలుగుతుంది. అయితే మరి ఆనాటి యూదులు ప్రభువైన యేసుక్రీస్తు బోధను వినడానికి తమ చెవులు వినియోగించలేదని చెప్పి చూస్తాం. హెబ్రీయులకు 3వ అధ్యాయము 8వ వచనంలో కూడా, నేడు మీరు ఆయన శబ్దము వినిన యెడల అరణ్యములో శోధన దినమందు కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడి. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రభువైన యేసుక్రీస్తు శబ్దమును మరి మనం వింటున్నామా? ఒకవేళ విన్నట్లయితే మరి హృదయం కఠినం చేసుకోకుండా ఆయనకు లోబడాలని చెప్పి చూస్తున్నాం. యెషయా 6వ అధ్యాయము 9-10 వచనాల్లో కూడా మరి ఇశ్రాయేలీయుల చెవులు మందపరచబడినవని చెప్పి మనం చదువుతాం. వారు చెవులతో విని హృదయముతో గ్రహించి మనసు మార్చుకొని స్వస్థత పొందలేదని చెప్పి మరి ఆ యొక్క ఇశ్రాయేలీల స్థితిగతిని గురించి కూడా దేవుని వాక్యం వర్ణిస్తున్నట్లుగా చూస్తున్నాం. కనుక విననేరక ఉండేటువంటి చెవులు, మందగించినటువంటి చెవులు. అయితే మరి సమూయేలు బాలుడుగా ఉన్నప్పుడే ఏం చేశాడు? మొదటి సమూయేలు 3:10లో నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ నిమ్ము అంటున్నాడు. కనుక ప్రియులారా, దేవుని మాటలను, దేవుని స్వరమును మన చెవుల ద్వారా ఆలకించుతున్నామా? అంతేకాకుండా మన యొక్క నాలుక ద్వారా కూడా దేవుని మాటలను మాట్లాడేటువంటి వారంగా ఉన్నామా? దేవుని స్తుతించేటువంటి వారంగా ఉన్నామా? మరి నేటి ప్రజలు ఎలాగున్నారంట? రోమా 3:13-14లో వారి గొంతుక తెరచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు. వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. కనుక నాలుకతో మోసం చేసేటువంటి మాటలు మరి మాట్లాడేటువంటి వారుగా, అబద్ధముతో కూడినటువంటి మాటలు, కపటముతో కూడుకున్నటువంటి మాటలు మాట్లాడేటువంటి వారుగా నేటి ప్రజలు ఉంటున్నారని చెప్పి రోమా 3వ అధ్యాయంలో చూస్తాం. అయితే మరి కీర్తనకారుడు ఏం చేస్తున్నాడు? 109వ కీర్తన 30వ వచనంలో, నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించెదను, అనేకుల మధ్యను నేను ఆయనను స్తుతించెదను. అంతేకాకుండా 66వ కీర్తన 16, 17 వచనాల్లో కూడా, దేవుని యందు భయభక్తులు గల వారలారా మీరందరూ వచ్చి ఆలకించుడి, ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను వినిపించెదను, ఆయనకు నేను మొరపెట్టి తిని అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన ఉండెను. కనుక దేవుని మాటలను వినుటకు మన చెవులను, అంతేకాకుండా ఆయన గురించి సాక్ష్యం ఇచ్చుటకు, ఆయన సన్నిధిలో ప్రార్థించుటకు, ఆయనను కీర్తించుటకు మన నోటి నాలుకను అప్పగించుకుందాం. చిన్న ప్రార్థనతో ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ సమయాన్ని బట్టి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. చెవుడు గల నత్తివానిని అక్కడ ఉన్నటువంటి ప్రజలు భారం కలిగినటువంటి వారై మీ సన్నిధికి అతనిని తీసుకుని వచ్చి ఆయనను బాగు చేయమని వేడుకొనిరని చెప్పి మేము చదువుతూ వచ్చాం. ఇది గొప్ప విజ్ఞాపన పరిచర్యను, ప్రభువైన యేసు క్రీస్తు యొద్దకు జనులను నడిపించేటువంటి పరిచర్యను సూచిస్తున్నట్లుగా మేము చూశాం. అంతేకాకుండా మరి మీ యొక్క వ్రేళ్లు ఆ యొక్క వ్యక్తి చెవులలో పెట్టి మరి ఆ యొక్క వ్యక్తి నాలుకను ముట్టి ఎఫ్ఫతా అని మీరు ప్రార్థించినప్పుడు ఆ వ్యక్తి నాలుక నరము సడలి మాట్లాడడం మొదలు పెట్టాడని చెప్పి చూశాం. మీరు జరిగించిన అద్భుతాన్ని బట్టి అక్కడి ప్రజలు ఆయన సమస్తమును బాగుగా చేసినాడని చెప్పి మరి వారు మీ కార్యమును గురించి సాక్ష్యం ఇచ్చినట్లుగా కూడా చూశాం. ప్రభా, మరి మా జీవితాల్లో కూడా మా యొక్క చెవులు, మా నాలుకలు మీ నామ మహిమార్థమై వాడబడినట్లు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతో మంది ప్రజలను మీ సన్నిధికి తీసుకుని వచ్చుటకై మేము కూడా మీరు బయలుపరిచిన విధానంలో మా సమయాన్ని, మా తలాంతులను వినియోగించుకున్నట్టుకు సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థనా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.